హలో అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాల్టి స్పెషల్ స్వీట్ రెసిపీ వచ్చేసి క్యారెట్ కోకోనట్ బర్ఫీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా క్యారెట్ కోకోనట్ బర్ఫీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక పచ్చి కొబ్బరికాయ అండి, 1 క్యారెట్, కొద్దిగా బెల్లం తీసుకోవాలండి. ముందుగా మనం తీసుకున్న 1 క్యారెట్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని మనం carrot juice around half cup carrot juice వరకు మనకు తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వితౌట్ వాటర్ మనకి అరౌండ్ హాఫ్ కప్ వరకు క్యారెట్ జ్యూస్ వచ్చింది కదండి. ఇలా జ్యూస్ని సెపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి అండి, మనం ఆ బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసి పచ్చి కొబ్బరిని ఇలా కొద్దిగా బెల్లం వేసి మనం సాఫ్ట్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అరౌండ్ 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలండి. నెయ్యి హీట్ అయ్యాక చూడండి, 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోధుమ పిండి ఇలా ఫ్రై అయ్యాక మనం కోకోనట్ బెల్లం పేస్ట్ ఉంది కదండి, అది అందులో వేసి ఇలా ఒక 5 to 6 minutes వరకు ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ఎప్పటి వరకు ఫ్రై చేసుకోవాలంటే చూడండి, ఆ బ్యాటర్ కోకోనట్ మిక్స్చర్ అనేది మనకి ప్యాన్కి అంటుకోకుండా ఇలా మొత్తం ఇలా చూడండి స్టిక్కీగా కాకుండా ఇలా వచ్చేస్తుందండి. అలా అంత అయ్యే వరకు మనం ఇలా మిక్స్ చేయాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి చూడండి, ఒక 3 to 4 table spoons water కూడా వేసి ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇలా చక్కగా ఉడికాక చూడండి, ఇలా మనకి స్టిక్కీగా కాకుండా ఇలా మన కోకోనట్ మిక్స్చర్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. చూడండి, ఇలా స్టిక్కీగా కాకుండా ప్యాన్ని విడవడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు దాన్ని 2 పోర్షన్స్ లాగా డివైడ్ చేయాలండి. 1 పోర్షన్ తీసుకొని మనం ఇలా బటర్ పేపర్ మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బటర్ పేపర్ మీద కానీ ఒక ప్లేట్ మీద కానీ ఇలా ఫస్ట్ పోర్షన్ తీసుకొని ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత నెక్స్ట్ రిమైనింగ్ హాఫ్ పార్ట్ ఉంది కదండి, అందులో మనం హాఫ్ కప్ క్యారెట్ జ్యూస్ చేసుకున్నాం కదా, అది అందులో మిక్స్ చేసి మిగతా నెక్స్ట్ హాఫ్ పోర్షన్ కూడా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకొద్దిగా ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలండి. ఇలా గీ వేసి చూడండి, దీన్ని కూడా ఫస్ట్ పార్ట్ చేసినట్టే ఇలా స్టిక్కీగా కాకుండా ప్యాన్కి అంటుకోకుండా ఇలా ఇలా ముద్దగా వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, స్టిక్కీగా కాకుండా మనకు ప్రాపర్గా ఫ్రై అయిపోయింది కదా. చూడండి, ఇప్పుడు ఫస్ట్ లేయర్ని ఇలా అరేంజ్ చేసుకున్నాం కదండి. నెక్స్ట్ మన రిమైనింగ్ పార్ట్ సెకండ్ లేయర్ని కూడా కోకోనట్ లేయర్ మీద మన క్యారెట్ లేయర్ని కూడా ఇలా అరేంజ్ చేయాలండి. సో ఇలా 2 లేయర్స్ అరేంజ్ చేశాక మనం చల్లారనివ్వాలండి. చల్లారాక మనం చూడండి ఇలా క్యాషూ నట్స్తో డెకరేట్ చేసుకోవాలండి. అంతే అండి. ఇలా చల్లారాక మనం ఆ క్యారెట్ కోకోనట్ బర్ఫీని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా కట్ చేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో unique, healthy and yummy sweet recipe carrot coconut burfi ready అయిపోయిందండి.
మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ హెల్దీ క్యారెట్ కోకోనట్ బర్ఫీని ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching.